Hi viewers, Vaniyambadi సమీపంలో తలలేని మొండంతో రక్తకట్టేరి తిరుగుతున్నట్లు పుకార్లు లేవడంతో గ్రామస్తులు భయాందోళనతో రాత్రిపూట ప్రత్యేక పూజలు చేసి సరిహద్దులలో కాపలా కాశారు. స్థానిక బట్టాపేట గ్రామంలో సుమారు 1000కి పైగా కుటుంబాలు నివసిస్తున్నాయి. గ్రామంలో ఇంటి కిటికీలు తలుపులు మూసి నిద్రించిన తలలేని మొండెంతో రక్తకటేరి లోనికి ప్రవేశించి ఉయ్యాల కట్టి ఊగుతుందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అదేవిధంగా మూసిన తలుపులు ఎవరో తడుతున్నట్టుగా, బయటకు వచ్చి చూస్తే ఎవరో కనిపించడం లేదని, ఇంటి బయట నీటిని చల్లుతున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయని, బయటకు వచ్చి చూస్తే నీళ్లు చల్లి ఉండటం చూసి ప్రజలు భయాందోళనకు చెందుతున్నారు. వీటిపై గ్రామ పంచాయతీ సమావేశంలో గ్రామంలో తలలేని మొండెంతో తిరుగుతుందని, తమ గ్రామానికి వచ్చిన రక్తకటేరిని తరిమివేయాలని గ్రామస్తులు నిర్ణయించుకున్నారు. దీంతో ఒక రాత్రి గ్రామస్తులు ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆ సమయంలో గ్రామంలోని 9 మంది మహిళలకు స్వామి వచ్చి గ్రామంలో రక్తకటేరు ఉందని, అది దాని వలన ఇదివరకు ఇద్దరు మృతి చెందారని, మరో ముగ్గురు కూడా మృతి చెందబోతున్నారని చెప్పారట. అనంతరం గ్రామస్తులు గ్రామ సరిహద్దు వంతెనపై రక్త కటేరుకి ప్రత్యేక పూజలు చేసి వెళ్ళగొడుతూ గ్రామం చుట్టూ ఊరేగింపులు చేశారు. ప్రతి ఇంటి ముందు మంచి నూనెతో దీపం వెలిగించి జిల్లేడితో కొమ్మలను ఉంచి కాపలా కాశారు. ఈ గ్రామంలో ఇప్పటికీ రక్త కటేరులు ఉన్నదా లేదా అనే విషయంపై ఇంకా స్పష్టత లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you for watching.
Like and subscribe Eagle Media Works.